Hi hello guys, welcome back to our channel Ammu fans and shorts. ఈరోజు మీతో ఒక రెసిపీ అయితే షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను ఆల్రెడీ షార్ట్ అయితే పోస్ట్ చేశాను. షార్ట్లో అంత క్లియర్గా ఉండదు కదా, అందుకనేసి లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళైతే చూడండి. crispy corn చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మా పిల్లలైతే crispy corn చేయమన్నారని crispy corn అయితే ట్రై చేస్తున్నాను. resturent style crispy corn చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ 2 కార్న్స్ వచ్చేసి 40 రూపీస్. మరి మీ ఏరియాలో ఎంత ఉందనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా నేనైతే 2 కార్న్స్ అయితే తీసుకున్నాను. ఆ కార్న్ బాగా ఒలుచుకున్నాను. కార్న్ కూడా స్వీట్ చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఇక్కడ రేట్ ఎక్కువనే కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా మన సైడ్ అయితే ఫ్రీగానే వస్తాయి కదా. యాక్చువల్లీ మేము ఉండేది చెన్నైలో. సో ఇక్కడ కొంచెం అన్ని రేట్ ఎక్కువగానే ఉంటాయి. ఇంకా ఇలా మొత్తం అయితే ఒలిచేసుకుంటున్నాను. మీరు ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. crispy corn మీరు కూడా ట్రై చేస్తే కనుక కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ తీసుకొని ఆ కార్న్ని దాంట్లో వేసి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసి బాగా కొంచెం ఉడికితే సరిపోతుంది. ఎక్కువసేపు కాదు, కొంచెంసేపు ఉడికితే సరిపోతుంది. ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది. తర్వాత ఇలా వడకట్టుకొని కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత వీటిని అయితే ఆరపెట్టుకోవాలి. ఆరపెట్టుకోకపోతే మళ్ళీ మనకి ఆ నూనెలో వేసినప్పుడు చిటపట్లాడి ముఖం మీద పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. యాక్చువల్లీ నాకైతే నూనెలో వేయడం అంటే చాలా అంటే చాలా భయము. అందుకే నేను వచ్చేసి ఒకవేళ వీలైతే వీడియో తీస్తా కానీ నూనెలో వేసినప్పుడు, లేకపోతే నేను అసలు వీడియో కూడా తీయను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఉప్పు వేసాను. తర్వాత corn flour and rice flour రెండు 3-3 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. కావాలంటే బియ్యం పిండి ఇంకో స్పూన్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు, క్రిస్పీగా వస్తుంది. తర్వాత కారం, చాట్ మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇంకా వీటిల్లో వాటర్ అయితే ఏం అక్కర్లేదు, అంటే కొంచెం లైట్గా తడుపుకుంటే సరిపోతుంది. ఎక్కువైతే వాటర్ వేసుకోవద్దు. ఎక్కువ వాటర్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే లూజ్గా అవడం వల్ల వాటర్లో నూనెలో వేసినప్పుడు చిటపట్లాడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో లైట్గా కొంచెం తడుపుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నూనె హీట్ అయిపోయింది. ఇంకా నేను చెప్పాను కదా, నూనెలో వేసేటప్పుడు అయితే క్లిప్ అయితే తీయలేదు, కొంచెం భయం ఎక్కువ అన్నమాట నూనెలో వేసేటప్పుడు. ఇంకా ఫైనల్గా మన crispy corn అయితే రెడీ అయిపోయాయి. కార్న్ అయితే మాత్రం టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది గైస్. మనం మామూలుగా రెస్టారెంట్లో అయితే 200 250 రూపీస్ పెట్టి అయితే మనము ఈ కార్న్ను తీసుకుంటాము. కానీ వాళ్ళు క్వాంటిటీ కూడా ఎక్కువ పెట్టరు, కొంచెం మాత్రమే పెడతారు. ఫైనల్గా ఇంకా ధనియా పౌడర్ చల్లుకొని కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకున్నాను. కొంచెం లైట్గా నిమ్మరసం కూడా.